నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. విశ్వవసు నామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు Hariyanam సభ్యులందరికీ కూడా. చాలా సంతోషం. ఈ సంవత్సరం అందరూ కూడా తాము చేసేటువంటి ప్రతి ఒక్క పని యందు సత్ఫలితాలు సాధించి వారు తమ తమ ఏదైతే ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేస్తున్నారో దాంట్లో ఉన్నతమైనటువంటి విషయాలన్నీ కూడా సాధించాలని ఆశిస్తూ, పంచాంగ శ్రవణము ఉగాది రోజు చేసేటువంటి మనకున్నటువంటి సనాతన సంప్రదాయం ఏదైతే ఉందో ఆ పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి, పంచాంగ శ్రవణం చేయడానికి గల కారణమేంటి, అసలు పంచాంగ శ్రవణము ఏ విధంగా చేస్తారు, దాంట్లో వచ్చేటువంటి అంశాలు ఏంటి అనే విషయాన్ని మనము ముందుగా తెలుసుకోవడం చాలా మంచిది. పంచాంగ శ్రవణం ఉగాది నాడు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, పంచాంగ శ్రవణం చేయడానికి సంవత్సరాది, ఆ సంవత్సరానికి మొట్టమొదటి రోజే ఉగాది. ఆ సంవత్సరాది నాడు ఆ సంవత్సరం అంతా జరిగేటువంటి ఏవైతే ముఖ్యమైనటువంటి ఘట్టాలు అయినటువంటి గ్రహణ విషయాలు కానీ, ఆ తర్వాత ఈ గ్రహాలకు సంబంధించినటువంటి సంచారంతో కూడుకున్నటువంటి విషయాలు కానీ, ఇంకా పండగల వ్యవహారంలో తలెత్తినటువంటి సంశయాలు, అంతేకాకుండా మనకు ఈ రాశుల ప్రకారం కానీ నక్షత్రాల ప్రకారం కానీ ఏర్పడినటువంటి కందాయ ఫలాలు, రాజ్యపూజ్య రాజ అవమానాలు, ఆ తర్వాత ఆదాయ వ్యయాల విషయాలు, ఆ తర్వాత పంటలు పంటడానికి సంబంధించినటువంటి వర్ష విషయాలు, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ఫోర్కాస్ట్ అంటే మనకి ఈ పంచాంగ శ్రవణం అనేది ఆ సంవత్సరంకు సంబంధించినటువంటి ఫోర్కాస్ట్. అయితే వాతావరణ శాఖ ఏ విధంగానైతే ఫోర్కాస్ట్ చేస్తుందో, ఈ 2-3 రోజుల్లో వాతావరణం తడిగా ఉంటుంది, పొడిగా ఉంటుంది, వర్షం పడే సూచన ఉంది, పలానా ప్రాంతంలో వర్షం పడుతుంది అని ఎట్లాంటి ఫోర్కాస్ట్ చేస్తారో, ఇది కూడా అలాంటి ఫోర్కాస్ట్ లాగానే మనం భావించాలి. ముందుగా ఏవైతే మనకు పంచాంగ శ్రవణంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూసేటువంటి విషయాలు ఏంటి అంటే, మా రాశికి ఈ సంవత్సరం ఎలా ఉంది, రాశి ఫలం ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అని ప్రతి ఒక్కళ్ళు కూడా తమ యొక్క ఉత్సాహాన్ని ఈ విషయంలోనే చూపించడం జరుగుతుంది. కానీ పంచాంగ శ్రవణం చేసేటువంటి విధానం అది కాదు. అందరూ అర్థం చేసుకోవాలి. పంచాంగ శ్రవణం అనేది ముఖ్యంగా గోచారం అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేయడం ద్వారా ఆ యొక్క ఫలాలు ఏ విధంగా ఉండబోతాయి అనేది సూచించేది మనం తీసుకున్నటువంటి కర్మల ద్వారా వచ్చేటువంటి ఫలాలుగానే భావించాలి. ఉదాహరణకి మనము వివాహాది శుభకార్యాలు చేస్తూ ఉంటాం, లేదా వాహనము లేదా గృహము ఆరంభం చేయడం కానీ, గృహప్రవేశం చేయడం కానీ, అక్షరాభ్యాసం కానీ, ఆ తర్వాత మనం చేసేటువంటి కేశాఖండనము కానీ, డోలారోహణము, నామకరణము లాంటి కర్మలు కానీ, గర్భాధాన సుముహూర్త కాలాలు అనుకోండి, ఇతరత్ర విద్యా విషయాలు అనుకోండి, ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాలు అనుకోండి, ఈ విషయాలన్నీ కూడా ఈ సంవత్సరంలో మనము చేసేటువంటి ప్రతి ఒక్క కర్మ ఏదైతే ఉందో ఆ కర్మకు సంబంధించినటువంటి ఆ సత్ఫలితాన్ని ఏ కాలంలో చేయడం ద్వారా ఆ కర్మలకు సంబంధించిన సత్ఫలితాన్ని పొందుతాము అని తెలుసుకోవడమే పంచాంగ శ్రవణం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మళ్ళొక్కసారి మీ అందరికీ అర్థమయ్యే విధంగా మళ్ళొక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏ ఏ కర్మలు ఈ సంవత్సరంలో మనం ఆచరించబోతున్నామో, ఏ ఏ కర్మలు ఆచరించాల్సిన అవసరం ఏర్పడుతుందో ఈ సంవత్సరం లోపల, ఆ కర్మలను ఏ కాలంలో చేయడం ద్వారా, ఏ కాలంలో ఆరంభించడం ద్వారా మీరు చేస్తున్నటువంటి పని ఉత్తమంగా ఉంటుంది, సత్ఫలితాలను ఇస్తుంది. ఆ సత్ఫలితం ఇచ్చేటువంటి కాలం ఎప్పుడో తెలుసుకొని ఆచరించడానికి ఈ యొక్క పంచాంగ శ్రవణం ఉపకరిస్తుంది. అంతే తప్పించి వార ఫలాలు, మాస ఫలాలు, దిన ఫలాలు, రాశి ఫలాలు అని ఆ రాశి ఫలాలను తెలుసుకునే క్రమంలో మనము చేయాల్సిన పనులన్నింటినీ కూడా పక్కన పెట్టేసి, ఆ సంవత్సరంలో మనం చేసేటువంటి కర్మలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి, కేవలం ఆ రాశి ఫలాల ద్వారా వచ్చేటువంటి ఆ విన్నటువంటి ఆ ఫలాలు దొరుకుతాయేమో అనే భావనతో మనము ఏ విధంగా అంటే నిరాసక్తతతో ఎలాంటి పనిని క్రియలను చేయకుండా, వస్తాయి కదా, ఈసారి మనకు గృహయోగం ఉందట, ఈసారి మనకు వాహన యోగం ఉందట, మనకి ఏదో బాగుందట, మనకి ఏదో బాగలేదట అని వాటిని గురించి తెలుసుకోవడం కంటే కూడా అది ఏ కాలంలో ఆచరించడం ద్వారా ఆ సత్ఫలితాల్ని మనం పొందగలుగుతామో ఆ కాలాలను తెలియజెప్పేదే పంచాంగ శ్రవణం. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించి పంచాంగ శ్రవణాన్ని ఈ విధమైనటువంటి ధోరణితో, ఈ విధమైనటువంటి ఆలోచనతో మనము తెలుసుకోవాలి తప్ప, పంచాంగ శ్రవణము అనేది గోచారంలో, గ్రహచారంలో ఉన్నటువంటి ఏ కాలమును మనము కర్మకు ఉపయోగిస్తామో ఆ కర్మల్ని అవి సత్ఫలితాలుగా మార్చే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి ఒట్టి రాశి ఫలాలు తెలుసుకోవడం వల్ల ఎలాంటి లాభము లేదు.
కాబట్టి వీటిని మీరు దృష్టిలో పెట్టుకొని పంచాంగ శ్రవణం చేసి ఈ సంవత్సరమైనా కానీ మనందరం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది అందరూ కూడా సక్రమమైనటువంటి సత్కర్మలను ఆచరించాలనేటువంటి ఈ యొక్క విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మరి సత్కర్మ అంటే ఏంటి? ఆ సత్కర్మను ఆచరించడానికి ఏ కాలమును మనం తీసుకోవాలి? ఆ కాలాన్ని కూడా పరమాత్ముడు మనకు సూచించడం జరిగింది. ఇది కూడా మీరు అందరూ గమనించాలి. సత్కర్మ అంటే ఏదైతే మనము దానము, యజ్ఞము, తపస్సు ఈ మూడు కూడా సత్కర్మ కిందికే వస్తాయి. యజ్ఞదాన తపశ్చైవ పావనాని మనీషిణః అని చెప్పి పరమాత్ముడు మనకు సూచించడం జరిగింది. యజ్ఞము, దానము, తపస్సు ఈ క్రియలన్నీ కూడా మనుషులను పావనం, పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి వీటిని మరవవద్దు. రెండవది, మనం వ్యవహారం చేస్తున్నాం కాబట్టి, మనము లౌకికమైనటువంటి వ్యవహారంలో ఉన్నాం కాబట్టి, లౌకిక వ్యవహారంలో ఉన్నప్పుడు ఈ దేహ పోషణ కానీ దేహానికి సౌఖ్యాన్ని కానీ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చేయాల్సినటువంటి నియమం. కాబట్టి శరీరంలో మనం ఉన్నంత మటుకు మనం శరీర పోషణ చేయాలి, దాని సౌందర్యాన్ని చూడాలి, దాని అంగ సౌష్ఠవాన్ని చూసుకోవాలి, ఆహారాన్ని తీసుకోవాలి, బలాన్ని చేకూర్చుకోవాలి, పనులు చేయాలి, దానికి విశ్రాంతి కోసం సుఖాన్ని ఇవ్వాలి. ఇవన్నీ కూడా శరీరానికి మనం చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. కాబట్టి తర్వాత మన ద్వారా వచ్చినటువంటి సంతానానికి మనం చేకూర్చేటువంటి ఆస్తులు కానీ, డబ్బులు కానీ, గృహము కానీ, వాహనం కానీ ఇవన్నీ కూడా చేయించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి లౌకిక వ్యవహారాలు చేయడానికి అనుకూలమైనటువంటి కాలాల్ని, పారమార్థికమైనటువంటి విషయాలను తెలుసుకొని ఆచరించడానికి సంబంధించినటువంటి కాలాన్ని, వీటన్నిటిని కూడా మనం సక్రమంగా బెరజు వేసుకొని దానికి సంబంధించినటువంటి సుముహూర్త కాలాల్ని మనం ఆచరించాలి. ఆ ఆచరించడానికి కోసమే ఈ యొక్క కాలం అంటే ఉగాది పంచాంగ శ్రవణం ఉండాలి అనేది ఆ సనాతన సంప్రదాయంలో మన పెద్దవాళ్లకు ఉన్నటువంటి నిశ్చితాభిప్రాయం అది. అయితే ప్రతి ఒక్క కర్మ ఆచరించాలి అంటే ఆ కర్మకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి 5 అంగాలు. అంటే ఒక కర్మ జరగడానికి కర్మకు సంబంధించిన ఫలము ఏ విధంగా వస్తుంది అంటే 3 రకాల ఫలితాలు ఒక కర్మకు సంప్రాప్తమైతే ఆ సంప్రాప్తమయ్యేటువంటి కర్మఫలాలు ఏంటి అంటే అనిష్టమైనటువంటి ఫలము, ఇష్టమైనటువంటి ఫలము లేదా మిశ్రమమైనటువంటి ఫలము అనే 3 రకాల కర్మలు కర్మఫలాలుగా మనకు సంప్రాప్తమవుతాయి. మనకు తెలియకుండా చేసేటువంటి కర్మ ద్వారా వచ్చేటువంటి అనిష్టమైన ఫలితము ఉండవచ్చు, ఇష్టమైన ఫలితం ఉండవచ్చు, మిశ్రమమైనటువంటి ఫలితం ఉండవచ్చు. ఏ కర్మకైనా ఇది తప్పదు.
ఇంకా దీని తర్వాత ఒక కర్మ ఆచరించబడాలి అంటే మనకి ఏముండాలి అంటే దేహం ఉండాలి. ఒక్క దేహం ఉంటే లాభం లేదు, దాంట్లో జీవుడు ఉండాలి. ఒట్టి జీవుడు ఉంటే లాభం లేదు, దానికి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు తోడు కావాలి. ఇవి ఒకటే ఉంటే లాభం లేదు, వాటికి చేష్ట అంటే ఆ ఇంద్రియాలు పనిచేయడానికి కావలసినటువంటి వాయువు మన లోపల ఉండాలి. ఎందుకంటే పంచవాయువులు మన లోపల ఉంటాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనేటువంటి వాయువులు మన లోపల సంచరిస్తూ ఉంటాయి. ఆ వాయువుల ద్వారానే మన యొక్క శరీర చేష్ట చేస్తుంది. కాబట్టి ఆ వాయువులు మనలో ఉండాలి. ఇవన్నీ కాకుండా దైవము అనుకూలంగా ఉండాలి. అంటే ఏ ఏ ఇంద్రియాలకు అధిష్టానంగా దేవతలు నియోగించబడ్డారో ఆ దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకు ఉండాలి. కాబట్టి ఈ 5 కారకాలు ఎప్పుడైతే కలిగి ఉంటాయో అప్పుడు కర్మ అనేది అక్కడికి వెళ్ళి ఆరంభమవుతుంది. ఓ కర్మ చేయడానికి ఇవి అవసరం. శరీరం అవసరము, జీవుడు అవసరము, పంచ జ్ఞానేంద్రియ, పంచ కర్మేంద్రియ, మనస్సు, ఆ తర్వాత వాయువులు, ఆ తర్వాత దైవము. ఈ 5 కూడా మనకు ఒక కర్మ ఆచరించడానికి అవసరమైనటువంటి పరికరాలు. ఇంతే కాకుండా ఏదైతే మనము పొందాలనుకుంటున్నామో, అంటే ఏదైతే కోరికను మనం పొందాలనుకుంటున్నామో ఆ కోరికకు సంబంధించినటువంటి జ్ఞానము, పొందగలిగేటువంటి వస్తువు అది జ్ఞేయము, పొందగలిగేటువంటి వాడు పరిజ్ఞాత. ఈ ముగ్గురు ఉండాలి. వీళ్ళు కర్మ చోదనం అంటే కర్మను చేయడానికి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు. జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాత. ఆ తర్వాత వచ్చేటువంటి అంశము కరణము, కర్మ, కర్త. అంటే జ్ఞానము ద్వారా కరణము, జ్ఞేయము ద్వారా కర్మ, తర్వాత కర్త ద్వారా కర్త. అయితే ఇప్పుడు ఈ జ్ఞానము, జ్ఞేయము, తర్వాత పరిజ్ఞాత, కరణము, కర్మ, కర్త, ఈ రెండూ కూడా ఒక కర్మ ప్రచోదనం చేయడానికి, ఆ కర్మకు సంబంధించిన పనిని చేయడానికి ఈ రెండు ఉపయుక్తమైతే, దీని తర్వాత ప్రవృత్తి అనేటువంటి ఇంకొక విషయం కూడా బయటకు వస్తుంది. ఆ ప్రవృత్తి ఏంటిదంటే ధర్మాధర్మ ప్రవృత్తి. ధర్మం ఏది, అధర్మం ఏది తెలుసుకొని ఆ కర్మను ఆచరించడం, ఏది శాస్త్రవిహితమైంది, ఏది అశాస్త్రీయమైంది అనే విషయాన్ని తెలుసుకొని చేయడం అనేది కూడా మనం తెలుసుకొని చేయాలి ఈ కర్మను కూడా. ఆ కర్మను చేయడానికి జ్ఞానము, కర్మ, కర్త ఈ ముగ్గురు కూడా, ఈ మూడు పార్ట్స్ కూడా ఏ విధంగా ఉంటాయంటే ప్రతి ఒక్కటి కూడా మూడు గుణాలతో కూడుకొని ఉంటాయి. జ్ఞానమైన మూడు గుణాలతో కూడుకొని ఉంటుంది, సత్వ, రజో, తమో గుణాలకు సంబంధించినటువంటి గుణంతో. తర్వాత ఏదైతే జ్ఞానము, కర్మ అనేది కూడా మూడు గుణాలతో కూడుకొని ఉంటుంది. సత్వతమో రజో గుణాల కర్మలు ఉంటాయి. సత్వతమో రజో గుణాలకు సంబంధించిన కర్త ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అవసరమవుతున్నాయి? పంచాంగ శ్రవణం వినేటువంటి క్రమంలో ఇవన్నీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయి అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకోగలిగితే, ఏ కర్మను ఎప్పుడు ఆచరించాలనో తెలుసుకున్నాం కానీ ఏ కర్మను ఎట్లా ఆచరించాలనో తెలియదు. అది శాస్త్ర విహితమైందా, శాస్త్రము అవిహితమైందా, లేదా ధర్మంకు సంబంధించిందా, అధర్మంకు సంబంధించిందా తెలియకుండా మనం చేసే ప్రతి ఒక్క పని ద్వారా మనకి సత్ఫలితాలు, దుష్ఫలితాలు రావడం అనేది కలుగుతాయి. ఎప్పుడైతే సత్ఫలితం కలుగుతుందో మనకు సంతోషం ఉంటుంది. అదే కర్మ ద్వారా దుష్ఫలితం కలిగితే దానివల్ల మనకు దుఃఖం కూడా కలుగుతుంది. అయితే సత్ఫలితము కలగడానికి ఏ కారణాలు ఉన్నాయో ఆ కారణాలు శాస్త్రవిహితంగా మనం తెలుసుకొని ఆ కర్మలను ఆ టైంలో ఆచరించడం ద్వారా సత్ఫలితాన్ని పొందుతామనేది ఎంత నిక్కచ్చో అంత నిక్కచ్చిగా దుష్ఫలితాలు కూడా పొందడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మనము ఏ కర్మను ఏ కాలంలో ఆచరించడం అంటే సత్వకాలంలో సత్వమైనటువంటి కర్మను ఆచరించడం అనేది అందరూ కూడా చేయాల్సినటువంటి పని. ప్రతి ఒక్కళ్ళు కూడా సాత్వికమైనటువంటి కర్మను సాత్వికమైనటువంటి కాలంలో ఆచరించడం ద్వారా ఆ సత్వమైనటువంటి ఫలితాన్ని మనము పొందడం ద్వారా మనకి తత్వజ్ఞానం ఏర్పడుతుంది. ఎప్పుడైతే తత్వజ్ఞానం ఏర్పడుతుందో ఆ తత్వజ్ఞానం ద్వారానే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలిగినప్పుడే మనకు ముక్తి అనేది లభిస్తుంది. ఇది ఒక సీక్వెన్స్, ఒక పరంపర, ఒక విధానం మనము కర్మ చేయడానికి. కాబట్టి కర్మ చేయడానికి శరీరం ఎంత అవసరమో, కర్మ చేయడానికి శాస్త్రవిహితమైనటువంటి విషయాలు అంత అవసరము, శాస్త్రవిహితమైనటువంటి ఆచారం చేయడానికి కాలము కూడా అంతే అవసరము. మనము సత్కర్మను ఆచరించాము కానీ అది ఏదో అసుర కాలంలోనో లేదా తామస కాలంలోనో దాన్ని సమర్పణ చేశామనుకోండి, ఆ చేసినటువంటి సత్కర్మ కాస్త ఆ ఆసురీ శక్తులు తీసుకొని ఆసుర ప్రవృత్తి వృద్ధి జరుగుతుంది. కాబట్టి మనకు తెలియాల్సిన విషయం ఏంటిదంటే మనం చేసినటువంటి కర్మ సత్కర్మ అయి ఉండాలి. ఆ కర్మ ఖచ్చితంగా సత్కాలంలో అయి ఉండాలి. సమర్పణ అనేది అది మనకు సత్ఫలితాన్ని ఇవ్వగలిగిందిగా ఉండాలి. ఏ ఫలితాన్ని ఇవ్వాలి, ఆ ఫలితాన్ని ఇవ్వాలి. మనము గృహం కోసము ప్రయత్నం చేస్తున్నాము కానీ ఆ కాలం కాస్త ఆ గృహంను సపోర్ట్ చేయలేదనుకోండి, అప్పుడు గృహం కోసం చేసే ప్రయత్నం కోసం చేసేటువంటి ఆ ప్రయత్నం వృధా అయినట్టే. ఎన్నో ముహూర్తాలు మనం చూస్తూ ఉంటాం, వివాహానికి సంబంధించినటువంటి ముహూర్తాలు. ఆ ముహూర్తాలు ఏది కూడా వివాహ స్థానాన్ని బలపరచలేదు అనుకుందాం.
చేసేది వివాహం, కానీ వివాహ స్థానాన్ని ఆ ముహూర్తం బలపరచలేదు అన్నప్పుడు ఆ వివాహము బలహీనమైనటువంటి ముహూర్తంగా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఏ ముహూర్తాన్ని ఏ కాలంలో ఆచరించడం ద్వారా అది మనకు సత్ఫలితాలను ఇస్తుందో ఆ సత్ఫలితాలను ఇచ్చేటువంటి క్రమమేదో మనము తెలుసుకొని పంచాంగ శ్రవణం చేయాలి. లేదా మనం తెలుసుకోవడానికి మనకంత పరిజ్ఞానం లేదు కాబట్టి ఎవరైతే అలాంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని మనము అనుసరించాలి. ఆ విధంగా మనం అనుసరించడం ద్వారా మనం ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఈ సత్కర్మలను ఆచరించడానికి ఏ ఏ కాలాలు అనుకూలమో ఆ విషయాలు తెలుసుకోవడానికి Hariyanam అనేటువంటి ఈ విధానం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. Hariyanam లోపల మేము ఒక వాట్సాప్ గ్రూపును ఏర్పాటు చేశాము. Hariyanam అనే దానికి పేరు. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు చేయడం ద్వారా ఈ సంవత్సరం మొత్తములో ఏ ఏ రోజులలో, ఏ ఏ కాలాలలో, ఏ ముహూర్తాలలో మనము ఏ కర్మను ఆచరించడం ద్వారా అవి ఏ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని మనము ప్రతిరోజు సాత్వికమైనటువంటి కాలాన్ని ఎంచుకొని ఆ రోజుల్లో సంకల్పము చేసుకొని దాన్ని కర్మ సమర్పణ చేయడం అనేది చేసే అంశంగా మనం ఈ గ్రూపును ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ హర్యానాలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇంకా మా చూసేటువంటి వాళ్ళందరూ కూడా మా ఈ Hariyanam అనేటువంటి వాట్సాప్ గ్రూపు మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరు యాడ్ కావచ్చు, లేదా మీకు కింద వస్తున్నటువంటి ఫోన్ నంబర్స్తో మీరు కాంటాక్ట్ అయ్యి వారు మీకు గ్రూప్లో యాడ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి పంచాంగ శ్రవణము అనేది ఎంత ముఖ్యమైనటువంటి అంశము, ఈ సంవత్సరం పొడుగునా మనం చేసేటువంటి కర్మలు కూడా అంత ముఖ్యమైనటువంటి అంశాలుగా భావించాలి. కేవలం ఆ రోజు పంచాంగ శ్రవణం చేసి మిగతా సంవత్సరం అంతా ఒట్టి కూర్చుంటే అది లాభం లేదు. కాబట్టి దాన్ని మనము ఏ రోజుకు ఆ రోజు నిన్నటి కంటే కూడా ఇవాళ ఉత్తమోత్తమంగా ఉండాలనేటువంటి భావన మనకు కలిగి ఉండాలి. నిన్నటి చేసినటువంటి దానికంటే కూడా ఉత్తమమైనటువంటి కర్మను ఈ రోజు చేయాలి, ఈ రోజు కంటే ఉత్తమమైనటువంటిది రేపు చేయాలనే విషయాలు ప్రతి ఒక్కటి కూడా మీరందరూ కూడా మనసులో ఉంచుకోవాలని ఆశిస్తూ పంచాంగ శ్రవణం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వినాలనే విషయంలో మీకు ఒక క్లారిటీ వచ్చిందనే భావన చేస్తున్నాను. అందరికి కూడా ఈ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా మంచి అభివృద్ధి పథంలో అందరూ ఉండాలని, మంచి తత్వజ్ఞానం అందరికీ కూడా కలగాలని ఆశిస్తూ నమస్కారం.